కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈరోజు విశేషంగా ఈ యొక్క బాబా సేవలు ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా వాళ్ళు చిన్న చిన్న శ్లోకాలు చెప్తారు ముచ్చటగా. వారందరు బ్లెస్సెస్, మీ అందరు బ్లెస్సెస్, స్వామివారి బ్లెస్సెస్ వాళ్ళందరూ కూడా ఉండాలి. పిల్లలకి మనం కూడా దీవించాలి ఎప్పుడు కూడా అట్లా. చూడు మేడం, ఇది ఇది ఈ యొక్క కార్యక్రమం ఎంతో కష్టపడి మన అక్షర ఫౌండేషన్ స్కూల్ వారు మేడం గారు చెప్పంగానే వాళ్ళు ఒప్పుకొని చక్కగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ అంతా కూడా నేర్పించడానికి అనిత మేడం గారు చక్కగా తెలుగు పండితులు వాళ్ళు, తెలుగు టీచర్స్ చక్కగా ఈ పిల్లలందరూ కూడా వారు ఈ బాబా వారి రూపంలో రావడానికి ఎంతో వారు కృషి చేసి ఈ పది రోజులు పిల్లలకి అంతా కూడా నేర్పించారు. ఒక పది నిమిషాలు మనము పది రోజులు వాళ్ళు నేర్పించారు, మనం పది నిమిషాలు చూస్తే చాలు, ఎంత ఆనందిస్తాం. జై సాయిరామ్.
అందరికీ సాయిరాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమము చక్కగా ఇన్ని కుండలాలు నిర్మించి ఇంత పెద్ద యాగం చేసినటువంటి ప్రదేశంలో అడుగు పెట్టడమే అదృష్టం. అలాగే ఈ పిల్లలందరూ కూడా, ఈ విద్యార్థులందరూ కూడా అక్షయ ఫౌండేషన్ పాఠశాల విద్యార్థులు. పంతులు గారు వచ్చి, శర్మ గారు వచ్చి ఒక చిన్న కార్యక్రమం శ్లోకాలు చెప్పించండి అని అంటే పిల్లల్ని అందరూ హాలిడేస్లో వెళ్ళిపోయారు, ఏదో ఉన్నటువంటి పిల్లలతోటి శ్లోకాలు చెప్పించి తీసుకురావడం జరిగింది. తప్పు చెప్పినా ఒప్పు చెప్పినా మా పిల్లల్ని మీరందరూ కూడా క్షమించవలసిందిగా ముందుగానే మీకు అందరికీ విజ్ఞప్తి. ఈ బాబా గారి సమక్షంలో నిజంగా ఈ శ్లోకాలు చెప్పడము ఈ పిల్లల పూర్వజన్మ సుకృతం. రావాలని కోరికున్నా రాలేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, చూడాలని కోరికున్నా కూడా చూడలేనటువంటి వారు కూడా ఉన్నారు. కానీ ఈ కుండలాలు, ఈ కుండలాలతో చేసినటువంటి పూజా కార్యక్రమము, ఇక్కడ ఉన్నటువంటి వేద మంత్రాలు ఇవన్నీ వినడము చూడడము మన భాగ్యం, మన అదృష్టం. జై సాయిరాం. మేమందరం కూడా అక్షయ ఫౌండేషన్ పాఠశాల నుంచి వచ్చామండి. వీళ్ళందరూ కూడా మా విద్యార్థులు. ఈ పిల్లలేమో శ్లోకాలు చెప్తారు. తర్వాత మా పిల్లలు ఇరవై ఐదు సార్ మా నాకు ఇరవై ఐదు శ్లోకాలు కావాలన్నారు కాబట్టి ఇరవై ఐదు నేను భగవద్గీత శ్లోకాలు నేర్పించాను పిల్లలకి. ఒక త్రీ నెంబర్స్ మా గర్ల్స్ శ్లోకాలు చెప్తారండి. అవి కూడా విని మా పిల్లలకి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఎందుకంటే ముందు ముందు మళ్ళీ మా పిల్లలు ఇంకా ఎక్కువ నేర్చుకొని ఇలాంటి ప్రోగ్రాంలో చేయడానికి వాళ్ళకి అవకాశము, ఉత్సాహము కలుగుతాయి. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా మనసా వాచ కర్మణ ఈ నుంచి ఎంకరేజ్ చేయమని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. జై సాయిరామ్.
షిరి షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము.
ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమనరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ చిన్న వాక్యం నేనే చెప్పాలనుకున్నాను. ఎందుకంటే మన జీవితంలో మనము ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశాం, ఎక్కడెక్కడికో వెళ్ళాం, ఎందరెందరినో దర్శించుకున్నాం. కానీ బాబా గారు బాబా గారు లాంటి సద్గురువు దొరకడం మన అదృష్టం. ఎందుకంటే ఆయన భౌతిక దేహంగా ఉన్న శరీరాన్ని చాలించిన ఆయన యొక్క కార్యక్రమాలు నిర్వర్తిస్తూనే ఉన్నారు. కాబట్టి ఆ ఒక్క సెంటెన్స్ నేను చెప్పాలని అనుకున్నాను మనసులో. ఎందుకంటే బాబా గారిని మర్చిపోతే జీవితంలో ఇంకా మనకి ఏమీ దొరకదు. తల్లి చేయి విడవకూడదు, అలాగే సద్గురు పాదాలు విడవకూడదు. అందుకనే నేను ఆ ఒక్క చిన్న సెంటెన్స్ నేను చెప్పాలని అనుకున్నాను అనమాట.
ఈ భౌతిక దేహాన్నంతా కూడా నేను అప్రమత్తుడను.
నా భక్తులకు రక్షణ నా సమాధి నుండే వెలువడును.
సమాధి నుండి నేను సర్వకార్యములను నిర్వహింతును.
సమాధి నుండి నా మానుష శరీరము మాటలాడును.
నా యొద్ద ఎవరి దృష్టి కలదో వారి యొద్ద నా కటాక్షము ఉండును.
నీ భారములను
నీ భా నీ భారమును నాపై పడవేయుడు, నేను మోసెదను.
నాపై పడవేయుడు, నేను మోసెదను. ఎలా మోస్తారు? ఎలా ఒకసారి చూపి. నేను మోసేదను. ఎక్కడి నుంచి మోస్తాను? భుజాల మీద.
సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
మహారాజ్కి జై. నా సహాయమును గాని నా సలహాను గాని కోరిన తక్షణమే వసంతిదును.
నా భక్తుల గృహములయందు లేమి అను శబ్దము పొడసూపదు.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
సాయినాథ్ మహారాజ్ की జై.
జై గురు మహారాజ్ కి జై.
నారాయణ.
సాయి సద్గురు భక్తుల కోరికలు నెరవేర్చు కల్పవృక్షమా, నీ పాదములెప్పటికీ మరువకుందుముగాక, నీ పాదములను ఎప్పుడు చూచుచుందుముగాక. సంసారమున చావు పుట్టుకల చే మిక్కిలి బాధపడుచుంటుము, చావు పుట్టుకల నుండి తప్పించము. ఇంద్రియములు మనస్సు బయటికి పోకుండా అడ్డుకొనుము. ఇంద్రియములు మనసు బయటికి పోవు నైజమునాపునంత వరకు ఆత్మ సాక్షాత్కారమునకు అవకాశం లేదు. అంత్యకాలమున భర్త గాని కొడుకులు గాని స్నేహితులు గాని ఉపయోగపడరు. నీవే ఆనందమును మోక్షమును కలుగ చేయువాడవు. వివాదములందును దుర్మార్గము పనులందును మాకు గల ఆసక్తిని పూర్తిగా నశింపచేయుము. నామస్మరణము చేయుటకు మా జిహ్వ ఇచ్చగించుగాక, మా ఆలోచనలు మంచివేయగాక చెడ్డవేయగాక తరిమివేయము.
గృహములను శరీరమును మలిచినట్లు చేయుము, మన చాంచల్యము తీసివేయము, దాన్ని స్థిరముగా ప్రశాంతముగా నుంచుము. నీవు మమ్మల్ని గట్టిగా పట్టించినచో మా అజ్ఞానాంధకారము నిష్క్రమించును. నీ వెళుతున్నందు మేము సంతోషముగా నుండెదము, మమ్ము నిద్ర నుండి లేపము. నీ లీలాంశం త్రాగు భాగ్యము నీ కటాక్షముతో గత జన్మలలో మేము చేసిన పుణ్య ఫలము వలన కలిగినది. ఇదే మన పుణ్యఫలం వలన కలిగినదంటే ఈ అదృష్టమే బాబా గారు మనకిచ్చింది. ఇంత వేల మంది వందల మంది కలిసినటువంటి ఈ ప్రదేశం ఏదైతే ఉందో పూర్వజన్మలో మనందరము కూడా బాబా సేవలో చేసుకుని తరించి మళ్ళీ ఈ జన్మలో ఇక్కడికి రావడం జరిగింది. ఆనాడు చేయకపోతే ఈనాడు మనకి అదృష్టం కలగదు. అది బాబా గారు చెప్పింది. ఇది బాబా గారి యొక్క జీవిత చరిత్రలో హేమాడ్ పంత్ గారు చెప్పినటువంటిది. ఇది నేను సొంతంగా చెప్పింది కాదు, బాబా జీవిత చరిత్రలో ఉంది. చదవండి, మీ అందరికీ కూడా తెలుస్తుంది. ఈ దాని యొక్క సారాంశం కూడా మీకు అర్థమవుతుంది. జై సాయిరామ్.
జై సాయిరామ్, జై సాయిరామ్.
ఓం శ్రీ పరమాత్మయే నమః. వసుదేవసుతం దేవం కంసచారూణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః. ధృతరాష్ట్రువాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సామవేదయుత్సవ మామకా పాండవా చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్వైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చమూ వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుద్ధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథ. దుష్టకేతుశ్చకితానాం కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజస్య శైవ్యస్య నరపుంగవ యుద్ధమోజస్య విక్రాంతుత్తమోజస్య వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయచ్చ సర్వ ఏవ మహారథ. అస్మాకం తు విశిష్టాయే తాని బోధ విజోతమా నాయకా మమ సైన్యస్య సన్యార్థం తాన్ బ్రవీమితే. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సవతింజయ అశ్వత్థామ వికర్ణచ్చ సౌమదత్తి సదేవ చ అన్యే చ బహవః శూరా మదతే యత్ర జీవితా నానాశాస్త్ర ప్రరణా సర్వే యుద్ధ విశారదా. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే దేశం బలం భీష్మాభిరక్షితం. ఐనేషు సర్వేషు యథా భావమవస్థితా భీష్మమేవాభిరక్షింతు భవంతా సర్వ ఏవ హి.
తస్య సంజయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినోదచ్చ శంఖం దద్మో ప్రతాపవన్. తథా శంఖాశ్చ భేర్యాశ్చ పనవానక గోముఖా ససర్య ధన్యంత శబ్దస్తుములో భవన్. తదా శ్వేతై హర్యయుక్తే महती సందనే స్థితౌ మాధవ పాండవ చైవ దివ్యో శంఖో ప్రదద్మతు. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మో మహాశంఖం భీమకర్మ వృకోదర అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిర నకుల సహదేవశ్చ సుఘోషమణి పుష్పకౌ కాశ్యశ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథ ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజిత ద్రుపదో ద్రౌపదేయశ్చ సర్వేష పృథ్వీపతే సౌభద్రశ్చ మహాబాహు శంఖం దద్మో పృథక్ పృథక్ సఘోషో దాతరాష్ట్రాణాం హృదయాని వ్యదారయన్ నభచ్చ పృథ్వీం చైవ తుములో వేణునాదయన్. అథ వ్యవస్థితాన్ దుష్ట ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపత్తే ధనురుద్యమై పాండవ హృషీకేశం తదా వాక్యమిదమా మహీపతే. అర్జునువాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్ నిరీక్ష్యేహం యోధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యమస్మిన్ రణసముద్యమే యోత్స్యమానానవేక్షేహం యా ఏతేత్ర సమాగతః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవः. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యేతాన్ సమవేతాన్ కురూనితి. ధన్యవాదములు.